మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని తెలుగుదేశం సీనియర్ నేత Varla Ramaiah ధ్వజమెత్తారు. పుంగనూరు నియోజకవర్గంలో పరిస్థితులు, ఇతర విషయాలపై E.Cకి తెలుగుదేశం నేతలు ఫిర్యాదు చేశారు. ఎన్నికలు సజావుగా జరగాలంటే కేంద్ర బలగాలను తీసుకురావాలని E.Cని కోరినట్లు Varla Ramaiah పేర్కొన్నారు.
పుంగనూరు నియోజకవర్గం ఎక్కడైతే గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన నియోజకవర్గం అంతా కూడా అదొక సపరేట్ సామ్రాజ్యం. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నియోజకవర్గం ఉన్నట్లు కాదు, అదొక ప్రత్యేకమైన సామ్రాజ్యం అయింది. అక్కడ కానిస్టేబుల్ దగ్గర నుంచి అక్కడ డివిజన్ డిఎస్పీ వరకు ఆయన సొంత మనుషులు. అతను ఏం చెబితే ఆ పనే చేస్తారు. అదే సాక్ష్యాధారాలతో సహా మేము చూపించాం. అక్కడ మీ తాతసొమ్మ నియోజకవర్గం ప్రచార రథాలు తగలబెడతారట, వెంటబడి కొడతారట. అక్కడ పోలీసులు నిస్తేజంగా చూస్తుంటారు, డ్రామా చూస్తుంటారు అక్కడంతే. పారిపోయారు వాళ్ళందరూ భయపడి, అయ్యో ఇది పెద్దిరెడ్డి ఇలాకా, ఇక్కడికి ఎవరు రాకూడదంటే ఎగబడి కొడుతూ ఉంటే పోలీసులు ప్రక్క నుండి తమాషా చూస్తుంటే వాళ్ళ వెహికల్స్ దిగి పారిపోయారు. ప్రాణాలు అరచేతిలో గుప్పెట్లో పట్టుకొని పారిపోయారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఉందా సార్ అని అడిగాం మేము. అందుకే అడిగాం, మీరు నిజంగా ఎన్నికలు సజావుగా నిర్వహించాలన్న ఆలోచన మీకు ఉంటే కానిస్టేబుల్ నుంచి డిఎస్పీ వరకు సెంట్రల్ ఫోర్సెస్ పెట్టాలి. స్టేట్ పోలీసుకు సంబంధించిన వాళ్ళు ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఉండటానికి కూడా వీల్లేదు. వాళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి జీతాలు ఇవ్వండి ఎలక్షన్ లేనంత వరకు కూడా. సెంట్రల్ ఫోర్సెస్ పెట్టండి, అధికారులను కట్టుదిట్టం చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా కూడా ఉన్నారా పోలీసులు అని చెప్పడానికి చాలా సిగ్గుపడుతున్నాం. చట్టాన్ని కాపాడటానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గంలో పనిచేసే పోలీసు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.